అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ మంజన్న గురూజీ. ఓం నమ శివాయ. ఈరోజు నేను నదిలో కూర్చొని జపం చేసి తర్వాత హోమం చేస్తున్నా. ఈ నీళ్ళలో కూర్చొని జపం ఎందుకు చేశానంటే, నా గురువు గారు నాకు ఒక మంత్రం ఇచ్చారు. నా గురువు గారు నాకు ఈ మంత్రం ఉపదేశం చేసి చాలా కాలమైంది. నేను ఆ మంత్రాన్ని సాధన చేయలేదు. నా గురువు గారు నాకు హెచ్చరించారు, ఎందుకు నువ్వు సాధన చేయలేదు, నీకు ఇచ్చిండే మంత్రము, నువ్వు ఈ మంత్రాన్ని నేర్చుకుంటే నీళ్లు పైన నడవచ్చు, అంటే చెరువు పైన కానీ నది పైన కానీ నడవచ్చు అని నీకు ఇచ్చిండేది ఈ మంత్రాన్ని నడవచ్చు అని మన గురువుగారు చెప్పారు. కాబట్టి నేను ఇన్ని రోజులు ఇది చేయలేదు. ఈరోజు హఠాత్తుగా వచ్చి ఈ సాధన 90 రోజులు చేసిన తర్వాత నీళ్లు పైన నడవచ్చు అనేసి మన గురువు గారు మాట. అలాగే నేను మన గురువుకి రెస్పెక్ట్ ఇచ్చి నేను ఈ 90 రోజులు చేస్తున్నా. జై గురుదేవ, ఓం నమ శివాయ.